అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. CM Revanth కీలక భేటీ, ధరణి రద్దు, రైతు బంధు అంశాలపై కసరత్తు అనేది మెయిన్ హెడ్లైన్స్తో చూసుకోవచ్చు. ఈరోజు ఉదయం 10 గంటలకు సీఎం రేవంత్ రెడ్డి గారు సో వివిధ జిల్లాల కలెక్టర్లతో అండ్ అధికారులతో సమావేశం కానున్నారనమాట. దానికి సంబంధించి లైవ్ అయితే పెడతాను మన ఛానల్లో. ఈ వీడియోకి 100 లైకులు పూర్తి చేయండి మిత్రులారా. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి, ఫ్యామిలీ వాట్సాప్ గ్రూప్లో చూసుకోవచ్చు. ఈరోజు అన్ని జిల్లాల కలెక్టర్లతో సీఎం రేవంత్ రెడ్డి సచివాలయంలో సమావేశం కానున్నారు. దీనికి తగిన ఏర్పాట్లపై సాధారణ పరిపాలన శాఖ దృష్టి పెట్టింది. అయితే మొత్తానికి ఈ 6 గ్యారెంటీలు 100 రోజుల్లో అమలు తెస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన విషయం తెలిసిందే. రేషన్ కార్డులు, రెవెన్యూతో పాటు ధరణి సహా దిద్దుబాటు చర్యలపై లోతైన చర్చకు అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. గత ప్రభుత్వ లోపాలను సరిదిద్దడంతో పాటు తమ ప్రభుత్వం ప్రకటించిన 100 రోజుల్లో 6 గ్యారెంటీల అమలు, పాలనా యంత్రాంగాన్ని గ్రామ స్థాయికి తీసుకొని పోయే ప్రజాపాలన కార్యక్రమాలపై ముఖ్యమంత్రి అన్ని జిల్లాల కలెక్టర్లకు, ఎస్పీలకు దిశానిర్దేశం చేయనున్నారు. అయితే ఒక డిసెంబర్ 28 నుండి మనకు ఏదైతే గ్రామ గ్రామానికి సో ఏదైతే సమావేశాలు ఉన్నాయి కదా, దానిపైన కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ ఈరోజు రన్ ఉన్నది. అండ్ అదేవిధంగా ధరణిపై అండ్ రైతు బంధు పైన ఈరోజు మనకు లైవ్లో చెప్పనున్నారు. లైవ్ అయితే నేను మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. సో మీరు ఈ వీడియోకి 100 లైక్ల టార్గెట్ కంప్లీట్ చేయండి. అండ్ రైతు బంధు ఇంకా పడని వారు లైక్ రూపంలో పడలేదు అన్నట్టు తెలియజేయండి. సో ఇదనమాట ప్రస్తుతానికి రైతు బంధుకు సంబంధించి ఆల్రెడీ నిన్న వీడియోలో పెట్టాను. సో ఏ ఎకరాలోపు ఏ డేట్ ఏ రోజు పడుతుందని చూడకపోతే చూడండి. అండ్ డెఫినెట్గా మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ సింబల్ మీద క్లిక్ చేయడం మర్చిపోద్దు. అండ్ ఇంకా కాంగ్రెస్కి సంబంధించిన 6 స్కీమ్ల పైన విధి విధానాలు, రేషన్ కార్డుకు సంబంధించి ప్రతి బ్రేకింగ్ అప్డేట్స్ మన ఛానల్లో ఉంటాయి. సో ఎప్పటికప్పుడు బ్రేకింగ్ న్యూస్తో మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ సింబల్ మీద క్లిక్ చేయడం మర్చిపోద్దు. Thanks for watching. జై హింద్.